జై భీమ్, జై ఇన్సాన్. ఇట్లు మీ సోదరుడు ఏదుల నాగరాజ్, జోగులాంబ గద్వాల జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. అయితే నిన్న అనగా మార్చి రెండో తారీఖున ఉప్పల్లో ఒక సమావేశంలో నాకు తోడుగా మన జిల్లా నుండి నాగరాజ్, నీకు తోడుగా మేముంటాం, నీతో పాటు మేము పని చేస్తాం, మన మూఢనమ్మకాలను తొలగించడానికి మన సంఘంలో నేను భాగస్వామిని అవుతానన్నట్టు అనేటువంటి మన నూనె ఎర్రన్న గారు, అలాగే నాగరాజు గారు, నేను మీతో నడుస్తా, మరి ఈ మూఢనమ్మకాలని తొలగిద్దాం, మన గ్రామం నుండి మన మండలం నుండి మన జిల్లా స్థాయిగా తొలగించే దానికి నాను నా వంతు సహాయం నేను చేస్తానని ఇక్కడ కనిపిస్తున్నటువంటి నాగేష్ గారు వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేశారు. నాకు సపోర్టుగా, వాళ్ళకు సపోర్టుగా నేను మన గద్వాల జిల్లాలో ముందడుగు వేస్తామని నేను ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాను. మరి అదే క్రమంలో వీళ్ళకి ఇచ్చిన పోస్టులు ఏంటంటే ఉపాధ్యక్షుడు అయినటువంటి నూనె ఎర్రన్న, సహాయ కార్యదర్శి అయినటువంటి బలగేరి నాగేష్, వీళ్ళిద్దరూ నాకు అండగా, నేను వాళ్ళకు అండగా, ఇద్దరం కలి ముగ్గురం కలిసి మన జోగులాంబ గద్వాల జిల్లాలో మూఢనమ్మకాలను తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీకు మీరుగా సహాయం చెయ్యాలి అనుకుంటే, మూఢనమ్మకాలను తొలగించాలి మా గద్వాల జిల్లా నుండి అని అనుకుంటే, మరి మీరు జిల్లా స్థాయిగా ఉండి పని చేయాలనుకుంటే జిల్లా స్థాయిగా పోస్టులు ఉంటాయి, మండల స్థాయిగా పనిచేయాలనుకుంటే మండల స్థాయిగా పోస్టులు ఉంటాయి, అలాగే గ్రామం స్థాయిగా పనిచేయాలనుకుంటే గ్రామం స్థాయిగా పోస్టులు ఉంటాయి. మీకు తోచిన సహాయం మీరు చేస్తూ ఉండండి. ఈ మూఢనమ్మకాలను తొలగించడానికి మీ వంతు సహాయం మీరు చేయండి. ఎందుకంటే ఈ మూఢనమ్మకాల పేరిట మన పేద ప్రజలే బలవుతున్నారు. ఈ మూఢనమ్మకాల పేరిట మనం సంవత్సరాలు సంవత్సరాలు సంపాదించుకున్నటువంటి ఆదాయాన్ని ఒక్కటే రోజులలో ఖర్చు చేస్తూ ఉన్నాం. మరి నేను ఇవన్నీ గ్రహించినటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నా. నేను శివమాల వేసే వ్యక్తిని. నేను ప్రతి సంవత్సరం చాలా చాలా డబ్బులు ఖర్చు పెట్టుకునేటోడిని దేవుని పేరిట. అందుకోసమే నాకు ఎందుకో కరెక్ట్ కాదేమో, మనం ఇంత సంపాదించినటువంటి పైసల్ని వృధా ఖర్చులు చేస్తున్నామేమో అని నాకు నాకు అనిపించి ఇలాంటి నిర్ణయం తీసుకొని ఇలాంటి డాక్టర్ బైరి నరేష్ అన్న వెనక నడవడం, ఈ మూఢనమ్మకాలను తొలగించడానికి నా వంతు సహాయం నేను చేస్తూ నడుస్తున్నా. మరి మీకు నడవాలి, చెయ్యాలి అనుకుంటే, మీ వంతు సహాయం మీరు చెయ్యాలి అనుకుంటే ఖచ్చితం ఇక్కడ నాకు కనపడుతున్నటువంటి నా నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదంటే డాక్టర్ బైరి నరేష్ అన్న కాల్ చేయొచ్చు. మన జిల్లా స్థాయిగా కావాలనుకుంటే జిల్లా స్థాయిగా చేయొచ్చు, మీరు మండల స్థాయిగా చేయాలనుకుంటే మండల స్థాయిగా పనిచేయొచ్చు, గ్రామ స్థాయిగా పనిచేయాలనుకుంటే గ్రామ స్థాయిగా కూడా మీకు పనిచేసే అవకాశం కల్పిస్తామని నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు ఏదుల నాగరాజ్.